అడవిలో ఒక చోట thindipotu kuturu pichhuka తన ముందు అన్ని రకాల ఆహారాలు పెట్టుకుని సంతోషిస్తూ,
ఆహా, కొంగ ఇంట్లో నుండి చేపల కూర, అన్నం, చిలుక ఇంట్లో నుండి మసాలా వంకాయ కూర, బగారా రైస్, పావురం ఇంట్లో నుండి పాలకూర, కాకి ఇంట్లో నుండి చికెన్ రొట్టెలు, గ్రద్ద ఇంట్లో నుండి మటన్ కూర దొంగతనంగా తెచ్చుకున్నాను. ఇక ఆలస్యం చేయకుండా అన్నీ తినాలి, నా ఆకలి తీర్చుకోవాలి
అని అనుకుంటూ తింటూ ఉంది. తన pisinari talli pichhuka తన ఇంట్లో మాత్రం చిన్న రొట్టె ముక్క పట్టుకుని, తిండిబోతు కూతురు పిచ్చుకకి ఇచ్చిన రొట్టె ముక్క సరిపోవటం లేదని వెళ్ళిపోయింది. ఈ పూట ఈ రొట్టె ముక్క తింటే ఆకలి తీరిపోతుంది అని తింటూ ఉంది. సరిగ్గా అదే సమయంలో కట్టెల మోపు మోసుకుంటూ పావురం తన ఇంట్లోకొచ్చి ఒక మూలన వేసుకుంది.
అబ్బా, ఇదేంటి ఈరోజు ఇంతలా ఆకలవుతుంది? ఈ ఆకలి తట్టుకోవటం ఇంక నా వల్ల అయ్యేలా లేదు. నేను వెళ్ళి వండి పెట్టుకున్నది తినేస్తాను
అని అనుకుంటూ ఆ ఇంట్లో ఒక మూలన ఉన్న వంట పాత్రల దగ్గరికి పావురం వచ్చి చూసింది. అవి ఖాళీగా ఉన్నాయి. పావురం అయోమయంగా,
ఇదేంటి, నేను కట్టెల కోసం వెళ్ళినప్పుడు వంట చేసుకుని వెళ్ళాను. ఇప్పుడేమో వంట గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి. చేసిన వంట ఎక్కడికెళ్ళినట్టు, ఏమైనట్టు? నేను బయటకెళ్ళిన తరువాత నా ఇంట్లోకెవరొచ్చుంటారు
అనుకుంటూ కిటికీ వైపు చూసింది. అక్కడ ఒక చిన్న ఈక కనిపించింది. పావురం కిటికీ దగ్గరికొచ్చి ఆ ఈకని చూసింది.
ఈ ఈకని చూస్తుంటే కూతురు పిచ్చుకలా ఉంది. తిండిబోతు కూతురు పిచ్చుక నా ఇంట్లోకొచ్చి నేను చేసిన వంట మొత్తం తినేసెళ్ళినట్టుంది. పిసినారి తల్లి పిచ్చుకకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోదు. మీకు దొరికితే పట్టుకొని తగిన విధంగా బుద్ధి చెప్పండి అంటుంది. ఇప్పుడేం చెయ్యాలి? ఈ ఆకలి తట్టుకోవటం ఎలా
అనుకుంటూ దిక్కులు చూస్తుండగా కొంచెం దూరంలో ఉన్న చిలుక ఇల్లు కనిపిస్తుంది. ఊపిరి పీల్చుకొని,
ఈ పూట చిలుక ఇంటికి వెళ్ళి ఏదైనా పెట్టమని అడుగుతాను. ఇప్పుడు వంట చేసేంత ఓపిక లేదు నాకు
అని తన ఇంటి నుండి బయలుదేరి చిలుక ఇంటికొస్తుంది. చిలుక ఇంట్లో ఖాళీ గిన్నెను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. చిలుక ఏడుపు చూడగానే పావురం ఆకలి మర్చిపోయింది. కంగారు పడుతూ,
ఏవైందే చిలుక, ఎందుకంతలా ఏడుస్తున్నావు?
ఈ ఖాళీ గిన్నెని చూడవే, నా ఏడుపెందుకో అర్థమవుతుంది నీకు
అని చిలుక చెప్పగానే పావురం ఖాళీ వంట గిన్నెని చూస్తుంది.
ఇదేంటి, ఈ చిలుక వంటగిన్నె చూపిస్తుందంటే దీని ఆహారం కూడా ఆ తిండిబోతు పిచ్చుక తీసుకెళ్ళిందా ఏంటి? దీనమ్మ కడుపు మాడ. తల్లి పిచ్చుక పరమ పిసినారి, కూతురు పిచ్చుక మహా తిండిబోతు. వీళ్ళకి బుద్ధెప్పుడొస్తుందో, ఎలా వస్తుందో
అని అనుకుంటూ ఉండగా చిలుక కలుగజేసుకొని,
ఏంటే పావురమా, ఖాళీ వంట గిన్నెని చూడగానే మాట పడిపోయింది అంటే మ్యాటర్ అర్థమైందన్నమాట
అంటే అది చిలుక, నీ ఇంట్లో నుండి ఆ తిండిబోతు కూతురు పిచ్చుక ఆహారాన్ని తీసుకెళ్ళిందన్నమాట.
అవునే పావురమా, పనికి వెళ్ళొచ్చేసరికి గిన్నెలో వండిన ఆహారమే లేదు.
కట్టెల కోసం వెళ్ళొచ్చేసరికి నా వంట గిన్నెలో కూడా ఆహారం లేదు.
ఇంకేముంది, ఆ తిండిపోతు కూతురు పిచ్చుకుంది కదా, అదే ఖచ్చితంగా మన ఇంట్లో నుండి మనం వండి పెట్టుకున్న ఆహారాన్ని దొంగల తీసుకెళ్లిపోయినట్టుంది.
మరిప్పుడు ఏం చేద్దాం చిలుక?
ఇంకా చేసేదేముంది పావురమా, ఈ ఖాళీ గిన్నెని చెరొక్క దిక్కు చూసుకుంటూ ఏడుద్దాం. ఆ ఏడుపులో మన ఆకలి మర్చిపోదాం
అని చెప్పి చిలుక ఏడుస్తూ ఉంది. అది చూసి పావురం కూడా ఏడుస్తుంది. అప్పుడే ఆహారం కోసం వెళ్తున్న కొంగకి ఏడుపు వినిపించడంతో అయోమయంగా దిక్కులు చూస్తూ,
ఈ ఏడుపులెక్క నుండొస్తున్నాయి? అయినా ఎవరేడుస్తున్నట్టు
అని అనుకుంటూ ముందుకు వెళ్తుండగా చిలుక ఇల్లు కనిపిస్తుంది. ఏడుపు కూడా చిలుక ఇంటి దగ్గర నుండే వస్తున్నట్టనిపిస్తుంది. ఏడుపులు చిలుక ఇంట్లో నుండి వస్తున్నట్టు అనిపిస్తుంది, ఒకసారి వెళ్ళి చూస్తాను అనుకుంటూ చిలుక ఇంట్లోకొచ్చి ఏడుస్తున్న చిలుక పావురం ముందు వాలింది కొంగ. కొంగని చూసి చిలుక పావురం కన్నీళ్లు తుడుచుకున్నాయి.
చిలుక, పావురమా, ఇద్దరూ కలిసి ఎందుకు అంతలా ఏడుస్తున్నారో తెలుసుకోవచ్చా
అని కొంగ అడగ్గానే చిలుక పావురం కలిసి ఖాళీ వంటగిన్నె చూపిస్తాయి.
ఓహో,
తిండిబోతు చిన్నారి పిచ్చుక, మీరు వంట చేసి పెట్టుకున్న ఆహారాన్ని దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయిందా?
మామూలుగా కాదు కొంగ, కిటికీలో నుండి వచ్చి ఆహారం తీసుకెళ్లిపోయింది
అని చెప్పగానే కొంగ కూడా ఏడవటం మొదలెట్టింది. ఆ ఏడుపు చూసి చిలుక పావురం అయోమయంగా,
ఏమే కొంగ, నువ్వెందుకు ఏడుస్తున్నావే?
మీరెందుకు ఏడుస్తున్నారో నేను అందుకే ఏడుస్తున్నాను. అంటే నీ ఆహారం కూడా తిండిబోతు పిచ్చుక కూతురు తీసుకెళ్ళిపోయిందా? అవునే పావురమా, గుమగుమలాడే చేపల కూర వండి పెట్టుకున్నాను. నీళ్ల కోసం వెళ్ళొచ్చేసరికి ఎప్పుడొచ్చిందో ఎలా వచ్చిందో తెలీదు గాని తిండిబోతు పిచ్చుక కూతురొచ్చింది. నా వేడి వేడి గుమగుమలాడే చేపల కూర తీసుకెళ్ళిపోయింది.
మరిప్పుడేం చేద్దాం?
చేసేదేముంది పావురమా, ఎన్నాళ్ళిలా ఈ తిండిపోతు పిచ్చుక కూతుర్ని భరిస్తాను చెప్పు. వెళ్ళి ఆ పిసినారి తల్లి పిచ్చుకకి చెప్దాం.
కాకి కోపంగా కర్ర పట్టుకుని వాటి దగ్గరికొచ్చింది. ఆవేశంగా,
ఏమే, ఆ తిండిబోతు పిచ్చుక కూతుర్ని ఎక్కడైనా చూసారా? ఎందుకే కర్ర పట్టుకుని అంత ఆవేశంగా వచ్చావు?
ఆ తిండిబోతు పిచ్చిది నా ఇంట్లోకొచ్చి రొట్టెలెత్తుకెళ్ళిపోయింది. అసలే ఆకలి మీదున్నాను, ఆవేశంగా వచ్చాను. అదెక్కడో చెప్పండి, దాని అంతు చూస్తా. మాకు తెలీదు కాకి.
మనం బుద్ధి చెప్పాల్సింది కూతురుకు కాదే, తల్లికి చెప్పాలి.
అవునే చిలుక, నువ్వు చాలా బాగా చెప్పావు. పదండి, పిసినారి తల్లి పిచ్చుక ఇంటికి వెళ్ళి దాన్ని నిలదీద్దాం. అదే సరిగ్గా ఫుడ్ పెట్టుంటే తిండిబోతు కూతురు పిచ్చుక ఇలా చేసేది కాదుగా.
నువ్వు చెప్పింది కూడా నిజమే. పిసినారి తల్లి పిచ్చుక దగ్గరికి పదండి. నేను వెళ్తున్నాను, మీరొస్తే రండి, లేదంటే లేదు అని చెప్పి కాకి కర్ర పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
కాకి ఉండవే, నేను కూడా వస్తున్నాను. చిలుక పదవే, రోజూ మనమిలా ఆకలిని తట్టుకోవడం కష్టమవుతుంది. నేను వెళ్తున్నాను
అని చెప్పి పావురం కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. చిలుక కొంగ కూడా ఆలస్యం చేయకుండా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోయాయి. పిసినారి తల్లి పిచ్చుక దగ్గర గ్రద్ద మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటి ఇది? అడవిలోని పక్షులన్నీ నాకు భయపడుతుంటే నేను మాత్రం నీ తిండిపోతు కూతురు పిచ్చుకకి భయపడాల్సొస్తుంది. ఇలా నేను ఎక్కడి నుండో తెచ్చిపెట్టుకున్న నాన్ వెజ్ను దొంగతనంగా తీసుకెళ్లి తినేస్తుంటే ఎలా చెప్పు?
అని అంటుండగా కాకి, పావురం, కొంగ, చిలుక అన్నీ వచ్చాయి. పిసినారి తల్లి పిచ్చుకతో మాట్లాడుతున్న గ్రద్దని చూసి అన్ని పక్షులు అయోమయంగా ఒకదాన్నొకటి చూసుకున్నాయి. ఇలా చూడు గ్రద్దా, నేను ముందే చెప్పాను కదా, నా కూతురుకు సరిపడా తిండి నేను పెట్టలేను. నా దగ్గర అంత ఆహారం ఉండదు.
ఉండకుంటే మా ఇంట్లో నుండి దొంగతనంగా తీసుకెళ్లి తింటుందా? ఇలా ఎన్నాళ్ళు? మాకీ బాధెన్నాళ్ళు? ఇప్పుడు మేము ఎంత ఆకలి మీదున్నామో నీకు తెలీదు. ఏదో ఒక పని చేసుకుంటూ ఎంతో కష్టపడుతూ సంపాదించుకుంటూ మా ఆహారం మేమే తినాలనుకుంటే నీ తిండిపోతు కూతురు ఇలా చేయటం ఏం బాగోలేదు.
ఇప్పుడు మీరెంత అరిచినా ఏం చెయ్యలేను. మీ ఆహారం తీసుకొచ్చి ఇవ్వలేను. కాకపోతే ఇదిగో ఈ రొట్టె ముక్కను ఇవ్వగలను, తీసుకొని తినండి అని చెప్పి తన దగ్గరికి వచ్చిన పక్షులకు ఒక్కొక్క రొట్టె ముక్క ఇస్తుంది. అన్ని పక్షులు ఆ రొట్టె ముక్కను పట్టుకొని అదోలా చూస్తూ,
ఇది నాకు ఒక మూలకి రాదు. దీన్ని నేనేం చేసుకోవాలో నువ్వే చెప్పు పిచ్చుకా. ఈ రొట్టె ముక్క కూడా ఎందుకు పిచ్చుకా? దీన్ని కూడా ఈరోజు దాచిపెట్టి రేపు నీ తిండిపోతు కూతురికివ్వు పిచ్చుకా.
నేను మాత్రం ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒక ముక్క తింటున్నాను, మరొక ముక్క ఇవ్వు పిచ్చుకా. ఇవ్వలేను. నన్ను కొట్టినా ఇవ్వలేను, తిట్టినా ఇవ్వలేను. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి. మీరు నా ముందు ఎంతలా ఉన్నా నేను మాత్రం ఏమివ్వలేను. వెళ్ళండి అని చెప్తుండగా కడుపు నిండిన thindipotu kuturu pichuka సంతోషంగా ఇంటికొస్తుంటే ఇంటి ముందు తన పిసినారి తల్లి పిచ్చుకతో మాట్లాడుతున్న గ్రద్ద, కాకి, కొంగ, పావురం, చిలుక కనిపిస్తాయి.
వామ్మో, నేను చేసిన ఫుడ్ దొంగతనం గురించి చెప్పడానికి వచ్చినట్టున్నాయి. ఇప్పుడప్పుడే మనం ఇంటికి వెళ్ళొద్దు, వీటి కంట పడొద్దు, ఇక్కడి నుండి జంపు జలాని
అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చేసేదేం లేక పిసినారి తల్లి పిచ్చుక ఇచ్చిన రొట్టె ముక్కలు తీసుకొని అక్కడి నుండి పక్షులన్నీ వెళ్ళిపోతాయి. ఒకానొక అడవిలో కాకి, పిచ్చుక ఎంతో స్నేహంగా ఉంటూ ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఉండేవి. కాకికి బద్ధకమంటే ఇష్టం. అందుకే ఆకలి వేళకి లేస్తుంది, కడుపు నిండా తింటుంది, కమ్మగా నిద్రపోతుంది. పిచ్చుకకి కష్టపడటం అంటే ఇష్టం. ఎండ, వాన, చలి అనే తేడా లేకుండా ఎప్పుడు చూడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. డబ్బులు సంపాదిస్తూనే ఉంటుంది. తనకి కాకికి కావలసిన ఆహారం తీసుకొస్తూనే ఉంటుంది. ఓ రోజున పిచ్చుక,
ఏమే కాకి, ఎప్పుడు చూడు తిని పడుకుంటూనే ఉంటావా? అలా సరదాగా వెళ్ళి అడవి మొత్తాన్ని చుట్టేసొద్దాం.
వామ్మో, అడవి మొత్తమా? నా వల్ల కాదే పిచ్చుక. అడవి మొత్తం తిరగాలంటే దాదాపు గంట సమయం పడుతుంది. అంతసేపు రెక్కలాడించాలంటే ఓరి నాయనో, నా వల్ల కాదు. నన్ను వదిలిపెట్టు, నేను రాలేను.
ఇలా నేను అడిగిన ప్రతిసారి రానంటే ఎలాగే? నాకు మాత్రం ఈ అడవిలో ఉన్నది నువ్వే కదా. నాకు బాధ వచ్చినా నీకు చెప్పుకుంటాను, సంతోషం వచ్చినా నీకే చెప్పుకుంటాను. ఇప్పుడెందుకో నీతో కలిసి అలా సరదాగా బయటకు వెళ్తే బావుంటుందనిపిస్తుంది, అందుకే అడిగాను. ఇంకేం మాట్లాడకుండా పదా.
నువ్వెన్ని సెంటిమెంటల్ డైలాగ్స్ కొట్టినా నేను మాత్రం నీతో కలిసి బయటకి రాలేను. ఊరంతా నీతో కలిసి తిరగలేను. కావాలంటే నువ్వెళ్ళు.
అలా అంటావేంటే? నీకోసం నేనెంత చేస్తున్నాను, ఇంతలా కష్టపడుతున్నాను. నాకోసం నువ్వు సరదాగా అలా బయటకి రాలేవా? కాసేపు కబుర్లు చెప్పలేవా?
ఇలా చూడవే, నేను మాట్లాడితే నా నోరు నొప్పొస్తుంది. కలిసి నీతో వస్తే నా రెక్కలు నొప్పొస్తాయి. నీతో మాట్లాడటం వల్ల, నీతో కలిసి తిరగడం వల్ల నాకు నొప్పులొస్తుంటాయి. అంతే తప్ప మరే ఇతర ప్రయోజనమూ లేదు. అందుకని నేను నీతో ఎక్కడికి రాను. ఎక్కువసేపు మాట్లాడలేను. నువ్వుండాలనుకుంటే ఉండు, లేదా సరదాగా అలా అడవి మొత్తం తిరిగేసొస్తానని వెళ్తే వెళ్ళు. నాకెలాంటి అభ్యంతరమూ లేదు. నేను పడుకుంటాను.
అని చెప్పి బద్దకపు కాకి పడుకొని గురక పెడుతుంది. పిచ్చుక అయిష్టంగా ఇంటి బయట వాలి దిక్కులు చూస్తూ ఉంది. అటుగా వెళ్తున్న పావురం వచ్చింది. హలో పిచ్చుక, ఎలా ఉన్నావు?
హాయ్ పావురమా,
నేను బావున్నాను, నువ్వెలా ఉన్నావు?
I'm good. ఏంటి ఈరోజు ఏ పని చేయకుండా ఇలా ఇంటి మీద నిలబడి దిక్కులు చూస్తున్నారు?
ఎందుకో ఈరోజు పని మీద బోర్ కొట్టింది పావురమా, అందుకే రిలాక్స్డ్గా అలా సరదాగా ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది. తోడుగా రమ్మని ఫ్రెండ్ కాకిని అడుగుతుంటే అది బద్ధకంతో మాట్లాడితే నోరు నొప్పొస్తుందని, రెక్కలు నొప్పులొస్తాయని ఏదేదో చెప్పి బద్ధకంగా పడుకుంది. అందుకే ఇలా ఇంటి మీద నిలబడి దిక్కులు చూస్తున్నాను.
నేనున్నాను కదా పిచ్చుక, నేనొస్తాను పదా, ఎక్కడికెళ్దామో చెప్పు.
సారీ పావురమా, నేను నా స్నేహితురాలు కాకితో తప్ప మరెవరితో ఎక్కడికి వెళ్ళను.
పిచ్చుక, కాకి బద్ధకానికి అలవాటు పడి ఇంట్లోనే ఉంటుంది. అలాంటప్పుడు అదెక్కడికొస్తుంది చెప్పు? నేను కూడా నీకు ఫ్రెండ్నే కదా.
అవును పావురమా, నువ్వు కూడా ఫ్రెండ్వే, కానీ కాకి కొంచెం ఎక్కువ ఫ్రెండ్ కదా.
నువ్వంతలా బద్ధకం కాకి కావాలని పట్టుబడితే నేను మాత్రమేం చేస్తాను చెప్పు? సరే పిచ్చుక, నువ్వు నీకెక్కువైన బద్దకపు కాకితోనే బయటికెళ్ళు. నేను మాత్రం అలా షికారుకి వెళ్ళొస్తాను
అని చెప్పి పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చేసేదేం లేక తిరిగి ఇంట్లోకి పిచ్చుక వెళ్ళిపోతుంది. బద్దకపు కాకి గురక పెట్టి నిద్రపోతుంది.
ఇప్పుడు ఎలాగూ బయటకి వెళ్ళలేకపోతున్నాను, కాసేపు పడుకుంటాను
అని చెప్పి పిచ్చుక తన బెడ్ మీద పడుకుంది. సరిగ్గా అదే సమయంలో నల్లని రాక్షస పాము, గ్రద్ద ఒకచోట వాటికి కావలసిన నాన్ వెజ్ ఆహారం గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి.
నాకు బాగా ఆకలిగా ఉందిరా, నీ దగ్గర ముక్కగాని బొక్కగాని ఉంటే ఇవ్వు.
నిన్ను చూస్తుంటే నాకొక సామెత గుర్తొస్తుంది.
సామెతలు పొడుపు కథలు ఆకలి తీర్చవురా. నేనడిగింది నీ దగ్గర ఉందా లేదా అది మాత్రం చెప్పంతే.
లేవురా, నేను వాటికోసమే చూస్తున్నాను, కాని ఎక్కడా దొరకలేదు. ఈ రోజు దొరుకుతుందని నమ్మకమూ లేదు. తిరిగి తిరిగి అలసిపోయాన్రా.
తప్పదు, ఇంకా తిరగాలి. ఆహారం దొరికే వరకు తిరగాలి, మన ఆకలి తీర్చుకోవాలి. అప్పుడు ప్రశాంతంగా ఉంటాం. లేదంటే ఆకలి మనల్ని ఒక చోట కుదురుగా ఉండనివ్వదు, పడుకోనివ్వదు.
ఒక పని చేద్దామా?
ఇద్దరం కలిసి ఒకవైపు వెళ్ళి ఆహారం వెతుకుదామని చెప్తావా?
అవునరా, నేనొక వైపు నువ్వొక వైపు కాకుండా ఇద్దరం ఒకే వైపుకు వెళ్ళి ఆహారం వెతుకుదాం. అప్పుడు దొరికిన ఆహారాన్ని ఇద్దరం పంచుకుందాం.
అప్పుడు ఆ ఆహారం ఎవ్వరికీ సరిపోదు, ఎవరికీ కడుపు నిండా తిన్నట్టుండదు. సగం సగం ఆకలితో ఇద్దరం ఉండాల్సొస్తుంది. అందుకని నువ్వు నీ తరహాలో ఆహారం వెతుకుతూ ఉండు, నేను నా తరహాలో ఆహారం చూస్తుంటాను. నీకు దొరికితే నువ్వు తిన్న తరువాత మిగిలితే నాకు తీసుకొచ్చివ్వు. నాకు దొరికితే నేను తిన్న తరువాత మిగిలిన ఆహారాన్ని తీసుకొచ్చి నీకిస్తాను. అప్పుడిద్దరికీ బావుంటుంది.
అలాగే, తెగ ముచ్చట పడుతున్నావు కదా, అలాగే కానివ్వు.
అని చెప్పి రాక్షస గ్రద్ద ఎగిరిపోతుంది. నల్లని పాము అడవి మొత్తం ఆహారం కోసం చూస్తుండగా బద్దకపు కాకి పిచ్చుక ఉంటున్న ఇల్లు కనిపించింది. ఆలస్యం చేయకుండా నల్లని పాము ఇంట్లోకొచ్చింది. ఇంట్లో బద్దకపు కాకి ఒక మంచం మీద, పిచ్చుక ఇంకో మంచం మీద పడుకొని ఉన్నాయి. పిచ్చుకని చూడగానే నల్లని పాము నోట్లో నుండి లాలాజలం కారింది. సంతోషిస్తూ,
వారే వా, ఈ క్షణం నా లక్ బావుంది. కాకి మాంసాన్ని తిని తిని బోరుగా ఉంది. ఈ పూట ఈ క్షణం పిచ్చుక మాంసం తింటాను
అని ఆలస్యం చేయకుండా నల్లని పాము పడుకున్న పిచ్చుక దగ్గరికొచ్చింది. పాము నోట్లో నుండి కారుతున్న లాలాజలం పిచ్చుక మీద పడింది. దాంతో పిచ్చుక కళ్ళు తెరిచి తన దగ్గర ఉన్న నల్లని పాముని చూసి అదిరిపడింది.
వారే వా పిచ్చుక, ఇన్నాళ్లకు ఇలా చిక్కావు. ఈరోజు నిన్ను నా నుండి ఎవ్వరూ కాపాడలేరు. నీ అరుపుకు కాకి కళ్ళు తెరిచినా బద్ధకం వల్ల అది రాదు
అని నల్లని పాము అంటుంటే పిచ్చుకకి తన చావు తప్పదని అర్థమైంది. కాని తనని తాను కాపాడుకోవడానికి చేయాల్సిన ఆలోచనను చలాకీగా ఆలోచించటం మొదలెట్టింది. వెంటనే తన మంచం మీది నుండి కాకి దగ్గరికొచ్చింది. కాకి, లేవవే, నన్ను కాపాడు. రాక్షస పాము నన్ను తినడానికొచ్చింది. కళ్ళు తెరవవే, కళ్ళు తెరిచి నన్ను కాపాడవే. అది నన్ను నోట్లో పెట్టుకుని పోవడానికి నా దగ్గరికొచ్చిందే, లేవవే అని పిచ్చుక బ్రతిమాలుతుండగా నల్లని పాము పిచ్చుక దగ్గరికొచ్చింది. బద్దకపు కాకి కళ్ళు తెరిచి పాముని చూసి మళ్ళీ పడుకుంది. ఆలస్యం చేయకుండా పాము పిచ్చుకని నోట్లో పట్టుకుంది. అక్కడి నుండి వెళ్తూ ఉండగా పిచ్చుక బాధపడుతూ, కాపాడండి, ఎవరైనా ఉన్నారా? రాక్షస పాము నన్ను తినడానికి తీసుకెళ్తుంది అని అరుస్తూ ఉంది. ఆ అరుపులు పావురం, చిలుక, కొంగ విన్నాయి. వెంటనే కాళ్లతో రాళ్లని పట్టుకొచ్చి పాము తల మీద వేశాయి. అంతే, రాళ్ల దెబ్బకు పాము పిచ్చుకని వదిలిపెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి పిచ్చుక దగ్గరికి పావురం, చిలుక, కొంగ వచ్చాయి. కృతజ్ఞతాభావంతో వాటిని చూస్తూ, నా అరుపు విని నన్ను కాపాడడానికొచ్చిన మీకు ఎంతో రుణపడి ఉంటాను. మీ స్నేహాన్ని నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. స్నేహం అంటే కాకిదేనని అనుకున్నాను. కానీ మీరు చూపించే స్నేహం ముందు బద్దకపు కాకి స్నేహం అస్సలు స్నేహమే కాదు. ఇక నుండి మనం స్నేహంగా ఉందాం. నేను ఆపదలో ఉన్నప్పుడు కూడా తన బద్ధకం తను చూసుకుంది, కానీ నన్ను కాపాడటానికి ముందుకు రాలేదు. ఇక నేను బద్దకపు కాకి దగ్గరికి వెళ్ళను.
సరే పిచ్చుక, నాతో పాటు నా ఇంటికి రా
అని చెప్పి పావురం పిచ్చుకను తీసుకుని తన ఇంటికెళ్తుంది. అలా పిచ్చుక పావురం ఇంట్లో ఉంటూ ఆహారం తెచ్చుకుంటూ జీవించసాగింది. ఆకలిగా ఉండటంతో బద్దకపు కాకి కళ్ళు తెరిచి చూసింది. ఆహారం ఎక్కడా కనిపించలేదు. తన ఫ్రెండ్ పిచ్చుక కూడా కనిపించలేదు. తన బద్ధకం వల్ల కనీసం బెడ్ మీది నుండి బయటకొచ్చి కూడా పిచ్చుకని పిలవలేకపోయింది.
పిచ్చుక ఆహారం కోసం పోయుంటుంది. అది తిరిగొచ్చే వరకు చూస్తాను. ఆహారం తెచ్చిన తరువాత లేస్తాను. అప్పుడు తింటాను.
అని అనుకుని మళ్ళీ పడుకుంది. మరొక రోజున నల్లని పాము బద్దకపు కాకి దగ్గరికొచ్చింది. కాకిని నోట్లో పెట్టుకుని వెళ్తుండగా కాపాడమని అరవడానికి కూడా బద్ధకం వేసి అలాగే ఉండిపోతుంది. అప్పుడే అటుగా వెళ్తున్న పిచ్చుక పాము నోట్లో ఉన్న బద్దకపు కాకిని చూసి, పావురమా, చిలుక, కొంగ, అదిగో అలా చూడండి, ఆ పామిప్పుడు బద్దకపు కాకిని ఎత్తుకెళ్ళిపోతుంది, పదండి మనం కాపాడాలి అని చెప్పగానే పావురం, చిలుక, కొంగ పిచ్చుక దగ్గరికొచ్చి పాముని చూస్తాయి. కాకిని నోట్లో పెట్టుకుని పాము వెళ్తూ ఉంది.
పిచ్చుక, ఆపదలో ఉన్నాను కాపాడమని ఆ కాకి అరవడం లాంటివి చేయటం లేదు కదా, అది కళ్ళు మూసుకొని సైలెంట్గా ఉంది.
అయ్యో పావురమా, కాకికి బద్ధకం ఎక్కువని నీకు తెలుసు కదా, ఎవరరుస్తారని అలా నిద్రపోతుంది. బద్ధకం మొహంది, పదండి వెళ్ళి మనం కాపాడుకుందాం.
మరీ ఇంత బద్ధకమా? ప్రాణాలు పోతుంటే కూడా అరవకుండా ఉండటం.
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది బద్దకపు కాకి గురించి కాదు, మన ఫ్రెండ్ పిచ్చుక గురించి. అది చెప్పినందుకైనా మనం బద్దకపు కాకిని కాపాడాలి.
అని మళ్లీ రాళ్లు పట్టుకొచ్చి పాము మీద వేశాయి. పాము ఆ రాళ్ల దెబ్బలకు భయపడి కాకిని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. అప్పుడు పక్షులన్నీ కలిసి బద్దకపు కాకిని తీసుకొచ్చి నీటి మడుగులో వేస్తాయి. దాంతో కాకి తన బద్ధకానికి గుడ్ బై చెప్పి మంచిగా బతకటం నేర్చుకుంది.